తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై విమర్శల వర్షం కురిపించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది కేసీఆర్ వల్లనేనని, ఆ కారణంగానే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారని ఆమె వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో 6 గ్యారంటీల అమలు అంశంపై అసెంబ్లీలో చర్చకు రావాలని కవిత సీఎం రేవంత్కు సవాల్ విసిరారు. మహిళల హక్కులు, పెన్షన్ల పెంపుదలపై హామీలు అమలు చేయకపోవడాన్ని ఆమె తీవ్రంగా తప్పుపట్టారు. పోస్టు కార్డు ఉద్యమం ప్రారంభించి కవిత నేతృత్వంలోని కాంగ్రెస్ హామీల అమలును డిమాండ్ చేస్తూ సోనియా గాంధీకి వేల పోస్టు కార్డులు పంపే ఉద్యమాన్ని ఆమె ప్రారంభించారు. వృద్ధులు, వికలాంగులు, మహిళలకు ఇచ్చిన హామీలను ప్రభుత్వం మర్చిపోయిందని ఆమె ఆరోపించారు. గోదావరి జలాలను చంద్రబాబుకు గిఫ్ట్గా ఇచ్చారని, రేవంత్ రెడ్డి తెలంగాణకు నష్టమే చేస్తున్నారని కవిత విమర్శించారు. అసెంబ్లీలో గోదావరి నీటి అంశంతో పాటు ప్రభుత్వ హామీలపై పూర్తిస్థాయిలో చర్చ జరగాలని ఆమె అన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించకుండా ఎన్నికలకు వెళితే కాంగ్రెస్ పార్టీని ప్రజలు క్షమించరని ఆమె హెచ్చరించారు. పెన్షన్ను వెంటనే పెంచాలని, మహిళలకు హామీ ఇచ్చిన 2500 వెంటనే అమలు చేయాలని, గ్యారంటీల అమలుపై అసెంబ్లీలో చర్చ జరగాలంటూ ఆమె డిమాండ్ చేశారు. మొత్తంగా కాంగ్రెస్ హయాంలో ప్రజలు మోసపోతున్నారని, కేసీఆర్ వల్లనే తెలంగాణ ఏర్పడిందని, రేవంత్ రెడ్డి మరింత హుందాగా వ్యవహరించాలని కవిత సూచించినట్లు సమాచారం.